అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో అలాగే దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. 40 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లో కాస్ట్లోనే ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా 75% వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4.5 కిలోమీటర్ల దూరంలో నున్న పవర్ గేట్ దగ్గర అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట అండి. సో త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఇది 32 లక్షలు అనేది స్టార్టింగ్ ప్రైజు. సో 33 లక్షలు కావచ్చు, 35 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే కనుక ఇది కార్ పార్కింగ్ ఏరియా అనమాట. మనకి ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ కూడా ఉంది, అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో ఎవరైతే నున్న ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేసాం, వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.